కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. మానవ జీవితం నీటి బుడగ అని తెలిసినప్పటికీ జీవించి ఉన్నంతకాలం కూడాను అదృష్టకరమైన ప్రభావంతో జీవితాన్ని కొనసాగించాలని ధన వస్తు వాహనాదులతోనూ సౌఖ్యప్రదమైన ఆరోగ్యప్రదమైన జీవితంతోనూ మనం గడిపితే బాగుంటుందని చెప్పేసి చాలామంది భావిస్తారు. చివరి దశ ఎవరి చేత చేయించుకోకుండా హాయిగా వెళ్ళిపోవాలని కోరికలు కూడా కోరుకుంటూ ఉంటారు. అన్నిటికీ మూల కారణం మన్ని నడిపించేటువంటి ఆదిమూర్తి అయిన ఆ పరమేశ్వరుడే కదా. పరమేశ్వరుడి యొక్క వరప్రసాదమే మనకు శ్రీరామ రక్షగా ఉంటుంది. అందుకే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మన యొక్క జీవన గమన ఆయుష్ను తెలియజేస్తాయి. ఎవరైతే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను సరిగా అర్థం చేసుకుంటూ సోహం తత్వాన్ని అవగాహన చేసుకుంటారో వారు ఎక్కువ కాలం జీవితాన్ని ఆనందంగా గడపడానికి కూడా ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం. చాలామందికి గొప్ప విషయం ఏంటంటే ఈ అరచేతులు అదృష్టరీత్యా కొన్ని ముద్ర ఉంటుంది, ఒక ముద్ర. ఆ ముద్ర కనుక ప్రతి వాళ్ళు అలవాటు చేసుకుంటే వాళ్ళు విశిష్టవంతమైనటువంటి అభివృద్ధి పథంలోకి పయనిస్తారు. అంటే మౌంట్స్ బాగా లేవు, ఆ అర్ధచంద్రాకారంగా లేవు, గురు మౌంట్లో కూడా సరిగా లేదు, తర్వాత శని మౌంటు గురు మౌంటు ఒకటిగా కలిసి ఉన్నాయి, ఆ గురు మౌంటుని శని మౌంటు మధ్యలో ఒక గీత వచ్చింది అని చెప్పేసి బాధపడేటువంటి వాళ్ళు చేయవలసినటువంటి విధి విధానం ఒకటి ఉంది. అదేమిటంటే ఈ యొక్క చూపుడు వేలును ఇలా మడిచి ఈ యొక్క ఈ వేలు ఉంది చూసారా, ఈ చివర ఉన్నటువంటి శుక్ర మౌంట్కి ఉన్నటువంటి ఈ వేలును ఈ వేలు పైన ఇలా ఉంచి ఈ యొక్క రెండు వేళ్ళు కూడా ఈ విధంగా ఉంచి ఆ విధంగా కనుక వదిలేసి ఈ యొక్క ముద్ర కనుక వేసి రోజు ఒక 40 నిమిషాల సేపు ధ్యానంలో గనక ఉన్నట్లయితే ఎవరైతే ఈ ధ్యానం చేస్తారో వాళ్ళకి చాలా చక్కటి యోగవంతమైన ప్రభావం కలుగుతుందండి.
ఇది చాలా గొప్ప విషయం. ముద్రాశాస్త్రంలో హస్తసాముద్రికానికి అవినాభావ సంబంధం ఉంది. హస్తం ఉంటేనే కదా శాస్త్రం అంతా. ముద్రాశాస్త్రం అనేది హస్తసాముద్రిక రీత్యా కూడా వచ్చింది. ఈ విధమైనటువంటిది కనుక చేస్తే ఏం చేయాలి? బొటన వేలు, చూపుడు వేలు ఇలా మడిచి ఇది మీద ఆ బొటన వేలు ఈ చూపుడు పైన ఉంచాలి. ఈ రెండు వేళ్ళు కూడా ఇలా బొటన వేలుతో కలపాలి. ఈ ఒక్క వేలు మాత్రం ఇలా ఉండాలి. ఇలా కూర్చోండి ఒక 40 నిమిషాలు రోజు టైం ఉంటే. ఇలా చేసి చూడండి, మీ జీవిత గమనంలో విశిష్టవంతమైనటువంటి మార్పులు మాత్రం వచ్చి తీరతాయి అంటుంది శాస్త్రం. అంటే దురదృష్టవశాత్తు మన చేతిలో గనక అదృష్టరేఖల స్థానంలో దురదృష్టరేఖలు పుట్టినప్పుడు ఆ దురదృష్టాన్ని తొలగించుకునేటువంటి పరిహార ప్రక్రియ ఇది. పరిహారాలు ప్రతిదానికి ఉన్నాయి. మా కాలం కలిసి రావట్లేదండి, ఏం చేయాలన్నప్పుడు జ్యోతిష శాస్త్రవేత్తలు సరే బాబు రా హోమం చేస్తానంటారు. ఆ హోమం వలన, మంత్రాల ప్రభావం వలన తప్పనిసరిగా దురదృష్టాన్ని తొలగించుకొని అదృష్టం వైపు పయనించడానికి ఆస్కారం ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాభిప్రాయాలు వచ్చాయి, వాళ్ళిద్దరూ విడిపోయేట్టున్నారు, పిల్లలు కూడా పుట్టారు, ఆమె మనస్సు మారింది, నాకు ఈ మొగుడు అక్కర్లేదు అంటోంది, భర్త మాత్రం బాధపడుతున్నాడు. అదేంటండి పిల్లల భవిష్యత్తు అంధకారం అయిపోతుంది, ఆమె నేనేం అనలేదు, అయినప్పటికీ ఆమె ఎందుకు అట్లా మారిందో అర్థం కావట్లేదని బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటి? దాంపత్య సౌఖ్య పాశుపతం అనేటువంటి హోమం. దాంపత్య సౌఖ్య పాశుపతం చేస్తే ఆ ఇల్లాలు కూడాను జాగ్రత్తగా మనసుతో ఆలోచిస్తుంది. మనసుకు పట్టినటువంటి ఆ వైబ్రేషన్ తొలగిపోయి చక్కటి మార్గంలోకి వచ్చేస్తుంది అని శాస్త్రం. అన్నిటికీ ఇంటర్లింక్స్ ఉన్నాయి మన జీవితానికి. హస్తసాముద్రికానికి, ముద్రలకి, హోమాలకి, జ్యోతిష్యానికి అన్నిటికీ అవినాభావ సంబంధం ఉంది. అందుకని అన్నిటినీ మనం ఆచితూచి అడుగు వేసి నిర్ణయం తీసుకొని అత్యున్నతమైనటువంటి మార్గంలోకి పయనించి జీవితాన్ని సుగమం చేసుకుందామా. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.